ఒకటి ఏమిటంటే చంద్రబాబు నాయుడు వస్తే మన ఏరియాలన్నీ క్లోజ్ అయిపోతాయి. తినపో అమరావతి పట్టుకెళ్ళిపోయి డబ్బులు ఏ గ్రామాన్ని ఎవరిని పట్టుకెళ్ళి ఇప్పుడు ఎలా ఉన్నాయో ఎక్కడెక్కడ ఎలా వదిలేసి వెళ్ళిపోతాడు. అది అందరూ తెలుసుకుని ప్రతి ఒక్కరు కూడా మళ్ళా జగనన్నే సీఎం చేసుకుంటూ కోరుకుంటూ
ఎంత ఎన్నో కార్యక్రమాలు మన కోసమే నేరుగా మహిళల ఖాతాల్లో వేస్తున్న మన జగన్మోహన్ రెడ్డి గారికి ఒక జై కొడదామండి. నేను జగన్ గారి నాయకత్వం అంటారు, మీరు వద్దెళ్ళాలని చెప్పండి. ఎందుకంటే మనం
మన చుట్టం కాదు, మన పార్టీ మన ఇంటి పేరు కాదు తెలుగుదేశం వైఎస్ఆర్. మనకు కావాల్సింది ఏ ముఖ్యమంత్రి అయితే బాగా పనిచేస్తాడో అతనికి ఆ పార్టీ మేము చిన్నప్పటి నుంచి అదే పార్టీలో ఉన్నాం, మా ఎప్పుడు అదే పార్టీ, అది ఇంకా అందులో ఉండిపోయే చాలా మంది వాళ్ళందరూ మారాల. మారి మన గ్రామాన్ని ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఇంకా మన 2 సంవత్సరాలు కరోనా పోయి ఆ తర్వాత ఈ పనులన్నీ చేసినప్పుడు ఇప్పుడు కొంతవరకు స్టార్ట్ అయింది. జగన్ అన్న మళ్ళా వస్తే ఇంతకు మించి చేసి పేదవాడు అనేవాడు లేకుండా ప్రతి ఇంట్లోనే మళ్ళా జగన్ సీఎం అయినప్పుడు ఇప్పుడున్న పిల్లలందరూ సగం మందికి ఉద్యోగాలు వచ్చే స్టేజ్కి వచ్చేస్తారు. అదే కాకపోయినా ఒకవేళ కాకపోయి గవర్నమెంట్ అంటూ మారిందంటే చంద్రబాబు నాయుడు ఈ ప్రైవేట్ స్కూళ్ళన్నీ మొత్తం ప్రైవేట్ ఈ
రోడ్డు
అవతల ఇవతల రోడ్డు వేసినట్టు మధ్యలో ఇల్లు ఉండిపోయింది. ఇల్లు కట్టేటప్పుడు రోడ్డు లేదు, ఇల్లు కట్టిన తర్వాత రోడ్డు వేసాం. ఇప్పుడు ఈ రోడ్డు కట్టక ఇల్లు ఉందండి. ఇల్లు ఏమంటారు, ఇల్లు తీసేసుకోమని పక్కన సైట్ ఇచ్చారు, అటుగా తిప్పి కట్టేసుకోమని. కాకపోతే నా మరి కట్టిన నష్టపరిహారం నా డబ్బులు ఇస్తే కట్టుకుంటాను, నేను కట్టుకోలేదు అని అడిగాను. రెవెన్యూ వాళ్ళు ఇవ్వాలి అంతే అండి, రెవెన్యూ వాళ్ళు ఇవ్వాలి.
నాకు మంచి బాబు
ఈ బోర్డు ఓపెన్ చేయాలండి.
తప్పకుండా మొన్న తీయించాం అవన్నీ. మన దివానా వచ్చినప్పుడు ఆ 4 ఫైళ్ళు ఉండిపోయి ఆ 4 తీయించి కలెక్టర్ ఆఫీస్ కడతాం. ఇది ఖచ్చితంగా జరుగుతుంది.
కాకపోతే మనకు ఒక అవకాశం ఉందండి. నేను నానాబుల్ సర్టిఫికేట్ ఇస్తున్నారు అయితే, కాకపోతే స్కూల్ సర్టిఫికేట్ తెచ్చుకోమంటారు. ఎవరికి చదువుకోలేదు ఆ రోజుల్లో స్కూల్ సర్టిఫికేట్ ఎలా వస్తుందండి? అవుతుంది. ఓకే.
చూడండి తమ్ముళ్ళు, అది.
2,442 రూపాయలు. జగనన్న తోడు లోన్లు 106 మందికి 19,73,614 మందికి. జగనన్న గోరుముద్ద స్కూల్లో పిల్లలకు ఆహారం 85 మందికి, 8,00,800 మందికి. వైఎస్ఆర్ ఇంటింటికి రేషన్ అది 1,00,000.
కంచి వెంకటరమణ మేస్త్రి గారు, భజన గురువు గారు, మేస్త్రి గారు, మీ పాస్బుక్ వచ్చింది తీసుకోండి. కంచి కన్నబాబు, గొడపాటి కన్నబాబు, మీ పాస్బుక్. పడాల చక్రియమ్మ, పడాల చక్రియమ్మ వెంకన్నదొర వైస్ సర్పంచ్ గారు ఎకుండా రావాలి. మందపల్లి అప్పారావు వీరయ్య రండమ్మా. అప్పారావు విలేకర్ గారు, విలేకర్ గారు, వెంకటేష్ గారు, మీ పాస్బుక్ తీసుకోండి. వెంకటేష్ గారు.
మీరు ఇప్పుడు మనం ఒకటి తెలుసుకోవాలి, పార్టీలు అతీతంగా గవర్నమెంట్ సీఎం గారు ఎన్నో ఫండ్స్ ఇచ్చి ప్రతి పథకాన్ని ఇవ్వడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో మనం పెన్షన్ కావాలంటే కొంతమంది అలాగే జన్మభూమి కమిటీ వాళ్ళకి తిరిగి, అలాగే ఎప్పుడో మనం ఇదే ఇక్కడే పెట్టాం మీటింగ్, అప్పుడు ఏమనేవారంటే మేమే తీసేసాం, కావాలని తీసేసాం అని చెప్పేవారు మాకు ముఖం మీద. వాళ్ళు నచ్చితే నచ్చిన వాళ్ళకి ఇచ్చేవారు, లేకపోతే లేదు. అలాగా అప్పుడు ఇచ్చిన పెన్షన్లో బాగా ఇచ్చి ఉంటారు, 5 సంవత్సరాలు 30 పెన్షన్లు ఇచ్చి ఉంటారు. మనం మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత 100 పెన్షన్లు ఇచ్చాం. ఏ నాయకుడి దగ్గరికి మీరు వెళ్ళలేదు, ఎవరు కూడా మీ ఇంటికి వచ్చి మీకు ఎవరైతే అనుకున్నారో వాళ్ళందరూ వచ్చి పెన్షన్ పెట్టడం జరుగుతుంది. ఇలాంటి
2,50,000 కోట్ల రూపాయలు మీ అకౌంట్స్ లో జమ చేసి, మీ అకౌంట్స్ లో జమ చేయడానికి కూడా ముఖ్యమైనటువంటి కారణం ఉంది. కారణం ఏంటంటే, మహిళలకు కానీ డబ్బులు వాళ్ళ చేతుల్లో పెడితే భద్రతగా ఉంచి కుటుంబ పోషణకి సహకరిస్తారు. పిల్లల చదువుల కోసం డబ్బులు ఖర్చు పెడతారు. కుటుంబ ఆరోగ్యం బాగలేకపోతే దాన్ని ఖర్చు పెడతారు. భర్తకి వ్యవసాయంలో కానీ ఇంకా ఏ విషయంలో కానీ సహకారం కావాలంటే డబ్బులు ఇస్తారు అని చెప్పి మహిళలందరినీ కూడా లక్షాధికారులు చేసినటువంటి గొప్ప మానవతావాది మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మీరెవ్వరు కూడా మర్చిపోవద్దమ్మా. మీరు అందరూ కూడా మీరు ఒక్క విషయం ఆలోచించండి. ఇందాక రామారావు గారు చెప్పారు, ఈ రోజున మన కంటి ముందు పాలన, మన ఇంటి ముందు ప్రభుత్వం. ఈ రోజున ఎక్కడ చూసినా వాలంటీరు, ఎక్కడ చూసినా గ్రామ సచివాలయంలో అగ్రికల్చర్ అసిస్టెంట్, లేకపోతే వెటనరీ అసిస్టెంట్, సర్వే అసిస్టెంట్, లేకపోతే పంచాయతీ అసిస్టెంట్, ఇలాంటి ఉద్యోగాలు లక్షలాది ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు గ్రామాల్లో పరిపాలన అంతా కూడా మీరు ఎక్కడికి వెళ్ళకోకుండా, మీరు ఏ కష్టాలు పడుకోకుండా మీ పరిపాలన అంతా కూడా మీ ఇంటి ముందే చేసినటువంటి విషయం మనం మర్చిపోకూడదు. మరొక విషయం మీ అందరికీ కూడా, ఆ మొన్న కాక మొన్న 3 రోజుల క్రితం మన ఆరోగ్యశ్రీ క్రింద ఈ రోజున 25 లక్షల రూపాయలు ఏ కుటుంబానికైనా వ్యక్తికైనా ఏ రకమైన జబ్బు వచ్చినా ఇది వరకు 10 లక్షల రూపాయల వరకు ఉండేది. కానీ ఈ రోజు దాన్ని 25 లక్షల రూపాయల వరకు పెంచి ఎవరు కూడా బాధపడకూడదు. ఆరోగ్యం బ్రహ్మాండంగా మన అందరి ఆరోగ్యమే మనకు ప్రధానమైనటువంటి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు గొప్ప నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ రోజున మీ అందరూ కూడా ఆలోచించండి. మొన్న జరిగినటువంటి ఆరోగ్య సురక్ష కార్యక్రమం అందరూ కూడా మహిళలందరూ కూడా బీపీలు, షుగర్లు, రకరకాల వ్యాధులు, మరి లేడీస్ జబ్బులు అన్ని కూడా చూపించుకున్నారు. మళ్ళీ రేపు జనవరిలో ప్రత్యేకంగా ఆరోగ్య సురక్ష పెట్టి మళ్ళీ వాళ్ళందరికీ కూడా కంటిన్యూగా మందులు, డాక్టర్స్ ని గ్రామాలు పంపించేటువంటి ఏర్పాట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. ఈ రోజున మీరు ఆరోగ్య విషయమే ఫ్యామిలీ డాక్టర్ వచ్చి మీ ఆరోగ్యం ఎలా ఉందో చూసి మీ అందరి కోసం ఆరోగ్య విషయంలో పడుతున్నటువంటి తపన ఒక సెకండ్, ఒక నిమిషం ఆలోచించండి అమ్మా. అలాగే ఈ రోజున విద్యా విషయంలో, నేను విద్యా విషయంలో ఒక మాట చెప్తాను. ఇందాక పాపం తమ్ముడు మా జడ్పీటీసీ గారు చెప్పినటువంటి మాటకి ఇంకో మాట నేను చెప్పాలనుకుంటున్నాను. నిజంగా ఈ రోజున వయసు మళ్ళిన వాళ్ళు, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంతా కూడా మన గ్రామాల్లో తిరిగి ఎవరికైతే పంట నష్టం జరిగిందో ప్రతి ఒక్కరికి కూడా పంట నష్టం ఈ వారం 10 రోజుల్లో మీకు డబ్బులు వేసేటువంటి కార్యక్రమం వస్తుంది. మీ అందరికీ ఇంకొక ఉదాహరణ, మీ కళ్ళ ముందు కనపడేటువంటి మరి ఇంటింటికి కుళాయి నాకు తెలుసు, కళ్ళారా చూసా. మొట్టమొదటి ఎమ్మెల్యే అయినప్పుడు గ్రామం వచ్చినప్పుడు ప్రతి ఒక్క మహిళ కూడా మాకు ఏం అక్కర్లేదు, మంచినీళ్ళు ఇవ్వండి, మాకు ఏం కోరుకోమన్నారు. మంచినీళ్ళు ఇదిగో మీ ఎదురుగుండే బ్రహ్మాండమైన ట్యాంక్ కట్టి ప్రతి ఇంటికి కుళాయి వస్తుంది.
ఇంకో 2 ట్యాంకులు పాస్ సార్.
ఇంకో రెండు కావాలా?
కింద దొరానగర్ ఒకటి, పోలీస్ క్వార్టర్స్ ఒకటి, అది కూడా స్టార్ట్ అయిపోయింది
రెండు కావాలన్నా మూడు కావాలన్నా పిఎల్ పురానికి మంచినీళ్ళు ఇచ్చే బాధ్యత నా భుజస్కంధాల మీద చేసుకుంటున్నాను. మీ అందరికీ మాటిస్తున్నాను, ఎవ్వరు కూడా మంచినీళ్ళు లేకోకుండా ఇబ్బంది పడకూడదని నేను సుమారు 200 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి శాంక్షన్ తీసుకొచ్చాం. ఈ రోజున మీ అందరూ కూడా పిఎల్పురం అనేది మన పాయకరావుపేటకి ఆనుకుని ఉన్నటువంటి గ్రామం, బ్రహ్మాండమైనటువంటి గ్రామం. ఇక్కడ ఈ పొలాలు అంటే ఉదాహరణ నేను చెప్పకూడదేమో కానీ నేను మొట్టమొదటి కొత్తగా ఎమ్మెల్యే రోజుల్లో మన ఊర్లో ల్యాండ్ కాంపెన్సేషన్ రాకుండా కూడా కంటిన్యూ అవుతాయి. మన విద్య బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది, వ్యవసాయం బాగుంటుంది, పరిపాలన బాగుంటుంది. మన గ్రామానికి కూడా మంచి పేరు మా దివాణం గారు లాంటి మనుషులకి మళ్ళీ అప్పచెప్తాం. కాబట్టి అమ్మలారా, ఎక్కువసేపు మాట్లాడను. వారు మహానుభావుడు, అలాంటి మనిషిని మనం కాపాడుకోవాలి, వారిని గెలిపించుకోవాలి, ముందుకు తీసుకెళ్లాలని మరోసారి మీ అందరికీ కూడా నేను అభ్యర్థిస్తూ, నేను వేడుకుంటూ, ఆ తల్లిని ఒకసారి ఆ పక్క వస్తే నేను వెళ్ళే ముందు ఆ విషయం అడిగి అధికారులను తెలుసుకుని ఆ ఇష్యూ ఎక్కడ సెటిల్ చేసి ఇక్కడ ఊరు నుంచి బయలుదేరతానని మరొకసారి మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ ఈ చక్కని అవకాశం నాకు కలిగినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
సార్.
Thank you very much. Thank you అమ్మా.
Sir మాకు చిన్న విన్నపం సార్ మాది.